Sir return sir. Welcome to comedy shop vlogs. Friends, ఈరోజు విశేషం విశేషం ఏమిటంటే రాయలసీమ ప్రేమ కథ చిత్రం అని ఒక చిత్రం దర్శకుడు మన గోపివర్మ సారు ఈరోజు అయితే మన ఉరవకొండకైతే వచ్చేసినాడు అనమాట. అండ్ ఎందుకంటే ఈ షెడ్యూల్ సార్, ఎన్నో షెడ్యూల్ సార్ ఇప్పుడు?
ఇది థర్డ్ షెడ్యూల్.
థర్డ్ షెడ్యూల్ వచ్చేసి ఈ పెన్నోబలం చుట్టుపక్కల ప్రాంతము, ఈ ఉరవకొండ చుట్టుపక్కల ఏరియాలో తీయాలనేసి సార్ ఇక్కడ రావడం అయితే జరిగింది. సార్కి మనకి దాదాపుగా నాకు సార్కు ఒక ఎనిమిదేళ్ళ నుంచి ట్రావెల్ చేస్తున్నాము. సార్ మా పెన్నంలో షూటింగ్ చేస్తున్నందుకు thank you, thank you so much. Welcome to Uravakonda sir.
Uravakonda. Hi sir. Sir D O P.
D O P sir ఇక్కడ షూటింగ్ ఎంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. సార్ మీరు ఏమన్నా?
సో అండ్ అందరికీ నమస్కారం, నా పేరు గోపివర్మ, నేను రాయలసీమ ప్రేమ కథ డైరెక్టర్ని. సో ప్రజెంట్ వచ్చేసి మనం రాయలసీమ ప్రాంతంలో రాయలసీమ ప్రేమ కథ షూట్ అనేది చేస్తాం, మీ అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా అనంతపురం జిల్లాలో అయితే చేస్తున్నాము. ఆల్రెడీ సెకండ్ షెడ్యూల్ అయిపోయింది, థర్డ్ షెడ్యూల్ అదే షూట్ అయితే స్టార్ట్ చేస్తాం. దాంట్లో భాగంగానే మన పెన్నోబలం, ఉరవకొండ ఈ సరౌండింగ్లో షూట్ అనేది ఉంటుంది. దాంట్లో భాగంగా నాకు ఎప్పటి నుంచో పరిచయం మనోడు, చాలా మంచి మంచి కామెడీ స్కిట్లు చేస్తున్నారు, కామెడీ మందికి వినోదం కల్పిస్తుంటారు మనోడు, చాలా కష్టపడుతుంటారు, చాలా మంచి hard worker.
Thank you, thank you sir,
So ఇక్కడ ఈయన ఒకటే కాకుండా ఇక్కడ ఉరవకొండలో ఉన్న కళాకారులందరికీ తన వంతుగా అవకాశం ఇచ్చి తను ప్రోత్సహించి తనలో టీం కలుపుకొని ఇప్పుడు రెండు మూడు సినిమాలు కూడా చేస్తున్నారు, అంత టీం అంతా కలిసి చేస్తున్నారు.
Thank you sir.
చాలా thank you, నాకు
Thank you sir.
thank you sir, thank
చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మీరు ఒకటే కాదు,
Thank you so much sir.
you,
మీతో పాటు మీ ఆర్టిస్టులు అందరినీ ఎదిగేయాలనుకున్నారు, చాలా గొప్ప సంకల్పం అది. so ఇలాగే మీరు ముందు ముందు మంచిగా చేసి మంచి సినిమాల్లో రావాలని కోరుకున్నాను.
thank you sir,
అలాగే మన రాయలసీమ ప్రేమ కథలో కూడా మీకు అందరికీ ఆ రోజు మాట ఇచ్చాను, ఖచ్చితంగా మీరు అందరూ మన అనంతపురం జిల్లా వాసులు ఎప్పటి నుంచో మాకు ఫ్రెండ్ మిత్రులు లాంటి వాళ్ళు మీరు మీకు ఖచ్చితంగా కూడా ఏదో ఒకటి మన సినిమాలో అయితే మంచి ఒక పాత్ర ఉంటుంది. దాంట్లో ఇక్కడ షూటింగ్ చేయడానికి కారణం ఏంటంటే మా ఉరవకొండ ప్రాంతంలో మంచి లొకేషన్స్ ఉన్నాయి, రండి అంటే మనోడు చెప్పడం వల్ల ఇక్కడ సపోర్టింగ్ కూడా ఉంటుంది కాబట్టి మనం బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో అందుకోసం ఇక్కడ లొకేషన్ చూడడానికి వచ్చామండి. Thank you so much అండి. Thank you bro, మీ అమూల్యమైన సమయం కేటాయించి లొకేషన్ అని చూపించడానికి వచ్చారు, చాలా thank you.
thank you sir, thank you, thank you,
ఖచ్చితంగా మన ఉరవకొండలో ఈ పెన్నెబులో షూటింగ్ అనేది చేస్తున్నాము, అందులో భాగంగా మీ అందరికీ కూడా అవకాశం ఇస్తున్నాను. అలాగే మళ్ళీ వీడియో బ్రోకి సపోర్ట్ చేయండి, ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ లేకుంటే ఫాలో చేసి ఇంకా ఇలాంటి కళాకారులు ఎంకరేజ్ చేసి ఇంకా పది మందికి ఉపాధి కల్పించి పది మందికి అవకాశాలు ఇస్తారు. తప్పకుండా మనం ఇంకా ఎంకరేజ్మెంట్ చేయాలని కోరుకుంటున్నాం. Wish all the best, good luck, thank you so much.
thank you.
Thank you so much sir. అదే అదే రెండు బాగానే సార్, సూపర్. ఇది కొండ కనపడదు ఇంకా సార్, కొండ అస్సలు కనపడదు సార్, సూపర్ ఇది.
ఇది మొత్తం
దారి అక్కడ టర్న్ అవుతుంది.
ఇదంతా బాగుంది.
ఈ రాళ్ళు అవాయిడ్ అవాయిడ్ చేస్తాం. ఓన్లీ దారి బట్టి ఇదంతా రివీల్ చేస్తాం, ఇది అవాయిడ్ చేస్తాం.
అవును
మనం కలర్ పేపర్ వేసినామంటే లైట్ కలర్
అవసరం లేదు సార్, ఆర్జిన్ లైట్ వస్తాయి, మల్టీ కలర్స్ వస్తాయి.
వస్తే దాంట్లో వేసినామంటే
పర్లేదు, కలర్ పేపర్ అవసరం లేదు, ఆర్జిన్ కలర్స్ వస్తాయి.
సార్, రండి సార్.
నేను పాల అయిపోతుంది ఇక్కడ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఈవినింగ్ కూడా తీద్దాం.
నిదానం నిదానం కింద.
లేదు లేదు, చూసి.
కానీ జనాలు వస్తుంటారు, మనకి సమస్య.
అంటే లేదు పక్క తింటారు అంటే ఇక్కడ
సార్ ఉంటారు సార్ మామూలుగా.
సెలబ్రిటీలు వస్తే ఇంకా తగ్గిపోతాయి, తగ్గిపో కాదు,
ఉంటారు సార్.
సార్ ఖచ్చితంగా అంటే బిజీ అయితే ఉంటుంది.
ఇక వాళ్ళు పోగొని పోరు. సెలబ్రిటీలు వస్తే అంటే ఇక వాళ్ళు ఆడే ఉంటుంది.
ఇది చూడండి సార్,
ఇక్కడ దాకా బండి దింపి అడుగుతారు సార్ మామూలుగా.
సార్ ఇక్కడ దింపుతాం సార్ బండి.
అదేలే
అవును సార్.
ఇక్కడ దాకా వాడు నేను లాస్ట్ టైం ఇక్కడ దాకా వాడు ఇక్కడేమని చూస్తాను సార్, లోపల ఇక్కడేమో సార్ దాని మీద ఎక్కుతారేమన్నా అట్లా మనిషి చేసి ఇంతకు చూపించగలుగుతుంది.
ఇట్లా కొంచెం ముందు పోస్తారు, అట్లా పోతే ఆడ కనబడతారు.
మంచిగా లేదు, ఇప్పుడు చెప్తారు అంత ముందుకి ఉండరు, కూర్చోంటారు. యాక్టింగ్ చేయొచ్చు, యాక్టింగ్ అనేది అందరు.
మళ్ళీ ఆడ చూపండి తక్కువ ఉన్నాయి సార్. సార్ అక్కడ చూపండి సార్. పోనీ సార్, భయపడతాం సార్, మళ్ళీ రాలేదు.
కూడా ఉన్నారు. ఓకే ఓకే, పోసుకొని పోతారు.